మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు ఇంతకుముందే గవర్నమెంట్ హాస్పిటల్ సందర్శించినట్టున్నారు. మరి ఇంతకుముందే మీటింగ్లో ఉన్నప్పుడు ఫోన్లో చూడడం జరిగింది, వాట్సాప్లో. మరి వారు చెప్తా ఉన్నారు, సంవత్సరం అయిపోయింది, డబ్బులు మొత్తం కొడంగల్కేనా, మరి వికారాబాద్కి ఏం రావా, మరి అదేవిధంగా కేసీఆర్ కిట్లు ఇస్తలేరు, అవి ఇస్తలేరు అని చెప్తున్నారు. నేను మాజీ ఎమ్మెల్యే గారికి, మెతుకు ఆనంద్ గారికి సూటిగా, ముక్కు సూటిగా, ఘాటుగా ఒకటే చెప్పదలుచుకున్నా ఈరోజు. అయ్యా మాజీ ఎమ్మెల్యే గారు మెతుకు ఆనంద్ గారు, 10 సంవత్సరాలు, ఇంచుమించుగా 9.5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, మరి మీరు కూడా ఎమ్మెల్యే చేసిర్రు. అంతకుముందు సంజీవరావు గారు, స్వర్గీయ సంజీవరావు గారు కూడా ఎమ్మెల్యే చేసిర్రు. మరి అప్పుడు కూడా ఒక్క రోడ్డు గురించి పట్టించుకోలేదు, ఇక్కడ ప్రజల గురించి ఎక్కడ కూడా పట్టించుకోలేదు. మీరు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిండ్రు, ఒక్క రోడ్డు అన్న చేసిండ్రా? ఏ ఊరు రోడ్ వేసి ఇప్పుడు చెప్తున్నాడు, చాలా గుంతలు పడ్డాయా, గుంతలన్నా పూడ్చండి కనీసం అని చెప్తున్నాడు. మరి నీకు ఆ రోజు కనిపించలేవా గుంతలు? ఈ సంవత్సరంలోనే గుంతలు అయినాయి ఆ రోడ్లన్నీ? 10 సంవత్సరాల నుంచి గుంతలు కనిపించలేవా మీకు? మరి మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసిండ్రు? మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏం చేసిండ్రు? ఒక్క రూపాయి స్పెషల్ ఫండ్ అన్న తీసుకొచ్చిర్రా? ఒక్క రోడ్డు అన్న వేసిర్రా? మరి 5 సంవత్సరాలు ఒక్క రూపాయి మా వికారాబాద్ మున్సిపల్కు మా స్పెషల్ ఫండ్ ఏమైనా తీసుకొచ్చిర్రా? ప్రజల గురించి పట్టించుకున్నారా? అయ్యా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు, కేసీఆర్ కిట్లు ముఖ్యం కాదు, ప్రజల గురించి పట్టించుకునే నాయకుడు కావాలి, రోడ్లన్నీ కూడా చేయడానికి కావాలి. మేము ఇప్పుడు తీసుకొని వస్తున్నాం. ఉడా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసిన మన ముఖ్యమంత్రి revanth reddy గారు ప్రసాద్ ఆధ్వర్యం లోపల ఉడా అని చెప్పి, వికారాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పి ఒక సంస్థను ఏర్పాటు చేసి ఇంచుమించుగా 4,000 నుంచి 5,000 కోట్ల రూపాయలు వచ్చే అవకాశం ఉన్నది. ఆల్రెడీ ఇంచుమించుగా 350 కోట్ల రూపాయలు ఆల్రెడీ మనం ఒక ఫౌండేషన్ కూడా చేసుకున్నాం ఆలంపల్లి ఉతారులో, వయా గిరిగిట్పల్లి, మన రాళ్ళచిట్టంపల్లి, పీలారం ఆ రోడ్డు మొత్తం ఆల్రెడీ పెట్టుకున్నాం. ఇంకొకటి కూడా రాబోతుంది. ఇప్పుడు మన కొంపల్లి బ్రిడ్జ్ నుంచి మదనపల్లి ఆ రోడ్ కూడా పెట్టేస్తున్నాం. మరి ఈ విధంగా డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ పోతున్నాం. మరి నువ్వేం చేసినావు? మేము తీసుకొచ్చినా మీకు కళ్ళు కనిపిస్తలేవా? మాజీ ఎమ్మెల్యే గారు మెతుకు ఆనంద్ గారు, మీకు కళ్ళు కనిపిస్తలేవా? ఇవన్నీ ఫండ్స్ కావా? ఇవి ప్రజలను పట్టించుకున్నట్టు కాదా ఇది? మరి గుంతలు పూడుస్తున్నట్టు కాదా? అరే బ్రిడ్జి మీద మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బ్రిడ్జి మీద పెద్ద రంధ్రం పడి ఉండే, మా కిషన్ నాయక్ తీసుకొచ్చి 2 టిప్పర్లు అదేసిండు, డస్ట్ వేసిండు, దాంట్లో వెట్ మిక్స్ వేసిండు, ఆయన కూర్చుండు. మన బ్రిడ్జి గురించి ఎప్పుడు పట్టించుకున్నావు? ఈరోజు బ్రిడ్జి మంచి సర్వాంగ సుందరంగా అయింది. దాని సైడ్ రైలింగ్స్ పెట్టినాం, బీటీ రోడ్ వేసినాం, తెలంగాణ పబ్లిక్ తిరుగుతుంటారు కాబట్టి లైటింగ్ కనిపించే విధంగా వాళ్ళందరూ కూడా సెంటర్లో పెయింటింగ్ చేసినాం, రేడియం వేసినాం, స్పీడ్ బ్రేకర్లు కూడా పెట్టినాం. మరి ఈ విధంగా మేము వర్క్ చేసుకుంటూ పోతుంటే మీరంతా కూడా మీ కళ్ళు కనిపిస్తలే అంటున్నా ఎమ్మెల్యే గారు. మీరు ఏదో రాజకీయాలు చేయమంటే చేయండి, మేము వద్దున్నాం. కానీ ఏదో మీకు చిత్ర విచిత్రంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇది పద్ధతి ప్రకారంగా మాట్లాడండి. మేము కరెక్ట్గా చేస్తే మమ్మల్ని అప్రిషియేట్ చేయండి, మేము సంతోషపడతాం.
ఇవన్నీ ఫండ్స్ తీసుకొని వస్తున్నాం. మరి మీరైతే ఎప్పుడు కూడా ప్రజలను పట్టించుకోలే, ఏ ఒక్క రోడ్ వేయలే, ఏ ఒక్క గుంత పూడ్చలే. మరి దాని గురించి చెప్తలేరు. మరి ఇంకో విషయం కూడా చెప్తా ప్రజలందరికీ కూడా ఈరోజు ఈ పత్రికాముఖంగా, మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల ఊబిలోకి నెట్టేసారు. 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పెట్టారు. వాటి మిత్తి కట్టడానికి మళ్ళీ మీరు మళ్ళీ అప్పు చేసిన పరిస్థితి ఏర్పడుతున్నది ఈరోజు. మరి ఇన్ని అప్పులలో కూడా ఈ విధంగా సంక్షేమ పథకాలు ఒకవైపు, ఇంకోవైపు అభివృద్ధిని కూడా ఈక్వల్గా తీసుకొని పోతున్నటువంటి ఘనత ఈరోజు revanth reddy గారి, ముఖ్యమంత్రి revanth reddy గారి, స్థానిక శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ గారిది. మరి ఈ విధంగా మేము మన వికారాబాద్ నియోజకవర్గాన్ని కాదు రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పక్షపాతి, తప్పకుండా ప్రజల కోసమే ఆలోచన చేస్తుంది. ముఖ్యంగా బీద ప్రజల కోసం ఆలోచన చేస్తున్నాం. ఇప్పుడు ఇందిరమ్మ గృహాలు కానీ, ఇందిరమ్మ గృహాలు తీసుకొని వస్తున్నాం. రేషన్ కార్డు మీ ముఖానికి ఒక రేషన్ కార్డు ఇచ్చిర్రా పబ్లిక్? అప్పుడు గుర్తుకు రాలే, మీ అందరూ కూడా తెలుసు. ఒక్కొక్క ఇంట్లో ఎప్పుడో మన వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రేషన్ కార్డు ఇచ్చినాం. వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో రేషన్ కార్డు ఇస్తే అప్పటి నుంచి వరకు పెళ్లిళ్ళు చేసుకొని మళ్ళీ పిల్లలు కానీ మళ్ళీ ఒక్కొక్క ఇంట్లో రెండు మూడు ఫ్యామిలీ, మూడు మూడు ఫ్యామిలీలు అయినాయి. మరి అట్లాంటి బీదవాళ్ళు మీకు గుర్తు రాలేదా? మళ్ళీ వాళ్ళ రేషన్ కార్డు ఎందుకు ఇవ్వలేదు మీరు? మరి పెద్ద పెద్ద డబుల్ బెడ్రూమ్ కట్టిస్తామని చెప్పి మీ ముఖ్యమంత్రి పొంగనాలు పలికే ఆ రోజు. మరి పొంగనాలు పలికిన ముఖ్యమంత్రి ఎక్కడ పోయారు? మరి మీరు ఎక్కడ పోయారు? ఒక ఇల్లు కట్టించారా మీ ముఖానికి? ఆ రాజీవ్ గృహకల్ప పక్కకు సీపులు కట్టించి పెట్టేసారు. ప్రజాధనాన్ని మొత్తం వృధా చేసారు. ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టేయకపోతే ఈరోజు మేము వచ్చిన తర్వాత ఇందిరమ్మ గృహాలు తీసుకొని వస్తున్నాం, రేషన్ కార్డు ఇస్తున్నాం, రైతుల రుణమాఫీ కూడా చేసినాం, 78% చేసినాం. ఇంకా మిగతా రైతుల రుణమాఫీ కూడా 100% చేస్తామని మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మా ముఖ్యమంత్రి గారి మీద, మా పార్టీ మీద మాకైతే పూర్తి నమ్మకం ఉన్నది. తప్పకుండా 100% రైతుల రుణమాఫీ కూడా చేస్తాం.